కళ అనగా అవయవాలు, నిష్కల అనగా అవయవాలు లేనిది. అమ్మవారు సగుణ నిగ్గుణ అని రెండు విధాలుగా భక్తుల చేత ధ్యానింపబడుతుంది. సగునుగా ఉన్నప్పుడు కాళ్ళు చేతులు వంటి అవయవాలతో మహాసౌందర్యంతో అత్యద్భుత కాంతితో ఆయుధాలు ఆభరణాలతో గోచరిస్తుంది. అదే నిర్గుణగా ఉన్నప్పుడు ఏ అవయవాలు గుణాలు లేక కేవలం శుద్ధ చైతన్యంగా పరమానంద దివ్యానుభూతి అయి ఉంటుంది. ఒకటి రూపదర్శనం, మరొకటి ఆత్మానుభూతి. అనుభూతికి ఆకారమేముంటుంది? ఆత్మానుభూతి అనిర్వచనీయం, అనగా ఇలా ఉంటుంది అని చెప్పడానికి వీలు లేనిది. మూగవాడు బెల్లం తిన్నాక దాని రుచి గురించి మనం అడిగితే ఏం చెబుతాడు? సైగలు తప్ప. ఒక్క మూగవాడే కాదు, మనమైనా బెల్లం తీయగా ఉందనో మధురమనో ఇంకా వర్ణించాలంటే ఆహా ఓహో అనో తప్ప ఇతరులకు అర్థమయ్యేలాగా పూర్తిగా వర్ణించలేము. బెల్లం రుచి ఎవరికి వారు తిని తెలుసుకోవలసిందే. అలాగే అమ్మవారి సర్వవ్యాపక చైతన్య మహిమ, ఆనంద మహిమ ధ్యానం ద్వారా ఎవరికి వారు గ్రహించి అనుభూతిని పొందవలసిందే. ప్రత్యక్షం, అనుమానం, శబ్దం అని మూడు రకాల ప్రమాణాలు జగదంబను గూర్చి తెలుసుకోవడానికి వేదస్మృతులు, పురాణాలు చెబుతున్నాయి. కొన్ని శాస్త్రాలు ఉపమానం కూడా అంటే పోలిక కూడా చేర్చగా, కొందరు అర్ధాపత్తిని, మరికొందరు ఇతిహాసాన్ని, పురాణాన్ని కూడా చేర్చారు. మొత్తం మీద ప్రమాణాలు ఏడని ఈనాటికి శాస్త్రాలు తేల్చాయి. ఈ సప్త ప్రమాణాలు కూడా పరబ్రహ్మమైన పరాశక్తిని గూర్చి సంపూర్ణంగా వర్ణించలేకపోతున్నాయి. కాబట్టి అమ్మవారిని నిష్కల అన్నారు. తన నిర్ణయాత్మక బుద్ధితో ఆచార్యుల ద్వారా తెలుసుకోవాల్సిన పరాశక్తి నిష్కల. ఈ దివ్య మంత్రం అనుష్ఠానం చేస్తే ఎందుకు పనికిరానివాడు కూడా మహాత్ముడవుతాడు. ఈ మంత్ర ప్రయోగం ఫలితం తెలుసుకుందాం. ఏ విద్యలోనూ రాణించక, సరిగా చదువుకోక మొద్దుగా పేరు తెచ్చుకున్న విద్యార్థుల చేత రోజూ మల్లెపూలతో అమ్మవారి పటానికి పూజ చేయించి ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేయిస్తే వారు ఎంతటి విద్యావేత్తలవుతారో ఊహించలేమని మంత్రశాస్త్రం అంటున్నది. నత్తి ఉన్నవారు దీనిని రోజూ నూట ఎనిమిది సార్లు జపిస్తే చక్కగా మాట్లాడగలుగుతారు. నిరాశ నిస్పృహలతో బాధపడేవారు ఈ మంత్రాన్ని ఒక్క సంవత్సర కాలం భక్తితో యథాశక్తిగా జపిస్తే ఆ లోపాలు తొలగిపోతాయి. వికలాంగులు ఈ మంత్రానుష్ఠానం యథాశక్తిగా చేస్తే అవయవ లోపాలు లేని వారి వలె పనులు చేసి గొప్పవారవుతారు. మరి ఈ మంత్రమేమిటో తెలుసుకుందాం. ఓం నిష్కలాయై నమః. ఓం నిష్కలాయై నమః. ఓం నిష్కలాయై నమః. మా ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.